ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. బంగ్లాదేశ్ అట్టుడుకుతోంది. ఎందుకు ఆ గొడవలు? హిందువులకి అక్కడున్న ముస్లింలకి ఎందుకు గొడవ జరుగుతుంది? టార్గెట్ భారతదేశంగా వాళ్ళు చేస్తున్న అల్లర్లు, ఆ యొక్క నిరసనలకి కారణం ఏంటి? దీని వెనకాల ఎవరున్నారు? నిజంగా బంగ్లాదేశ్లో గాయపడ్డ వాళ్ళే ఉన్నారా, లేదంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు బంగ్లాదేశ్లో భారత్ మీద కుట్ర చేస్తున్నారా? సో వీటన్నిటికీ చాలా విషయాలు మనం క్లారిటీ తెలుసుకుందాం. ఇంక్విలాబ్ మంచ్ అనే ఒక ఒక ఉద్యమ పార్టీ ఉంది. బేసిక్గా కొన్ని కొన్ని ఉద్యమాలకి నాయకత్వం వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని కొన్ని పేర్లు పెట్టుకుంటారు. అక్కడ షేక్ హసీనా వెళ్ళిపోవాలని చెప్పి ఇంక్విలాబ్ మంచ్ అనే ఒక సంస్థను స్థాపించారు. ఇలాంటి నేపథ్యంలో దానికి ఉస్మాన్ హదీ అనే ఒక వ్యక్తి దానికి నాయకత్వం వహించాడు. ఈవెన్ బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కూడా ఎప్పుడైతే భారతదేశానికి శరణార్థిగా వచ్చిందో ఆ టైంలో ఈ యొక్క ఉస్మాన్ హాదీ అక్కడ చాలా కీలకంగా ఉన్నాడు. గొడవలు చేయడానికి ఈ యొక్క పిల్లి బిత్రి బ్యాచ్ని ఇంటికాడ ఖాళీగా ఉండే వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరినీ ఒకచోట చేర్చి ఇలా గొడవలు చేయాలి, బంగ్లాదేశ్ తగలబడిపోవాలని చెప్పిన వ్యక్తి ఈ యొక్క ఉస్మాన్ హాదీ. ప్రొఫైల్ అంత నీట్గా ఏం లేదు కదా. సో అలాంటి వ్యక్తిని రీసెంట్గా కాల్చి చంపేశారు. కాల్చి చంపేశారు, నడి రోడ్డు పైన కాల్చి చంపేశారు సరదాగా రెండు బుల్లెట్లతో. సో మరి అతను చంపేశారు కదా, పెద్ద ప్రాబ్లం ఏం కదా, ఆయన రౌడీ షీటర్ కదా, అతను చంపేస్తే ప్రాబ్లం ఏంటి? అతను ఒక విద్యార్థి నాయకుడు. దానివల్ల ఏం జరిగింది, విద్యార్థులకు పాపం ఏం తెలియదు కదా, ఎవరేం చెప్తే, ఏ రాజకీయ నాయకుడు ఏం చెప్పినా లేకపోతే ఏ సినీ ప్రముఖులు ఏం చెప్పినా సరే సరదాగా వినేస్తారు, వెళ్ళి కొట్టుకుంటారు, ఇంట్లో అమ్మ నాన్నలకు కూడా దూరం అవుతారు అనమాట. ఎందుకంటే ఆ టైంలో రక్తం మరుగుతూ ఉంటుంది, ఇక తప్ప ఒప్ప అనేది చూడటం ఉండదు, వెళ్ళి దూకేయడమే ఫస్ట్ చేసేది ఈ విద్యార్థులు. ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగింది, ఎప్పుడైతే ఉస్మాన్ హదీ చనిపోయిన తర్వాత ఎందుకు చనిపోయాడు, ఎందుకు చంపేశారని ఒక చిన్న ఆర్ఎండి చేసుకుంటే ఈ ఇంక్విలాబ్ మంచ్ అనే ఒక ఒక పార్టీకి, ఇది ఒక ఉద్యమ పార్టీ, సో దీన్ని రాజకీయ పార్టీగా మాకు గుర్తింపు ఇవ్వండి, వచ్చే ఎన్నికల్లో మేము పోటీ చేస్తామని చెప్పారు. ఎవరైతే మహమ్మద్ యూనస్, ఎవరైతే షేక్ హసీనా వెళ్ళిపోయిన తర్వాత బంగ్లాదేశ్ అంటే ప్రధాని ఉన్నారు కదా ఒకతను, నా మాత్రం కూర్చోబెట్టారు ఇక్కడ, యుద్ధ ప్రాతిపదికన ఆయన్ని ఉండాలి అని చెప్పి ఆయన కూర్చోబెట్టారు అంతే. ఆయన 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 యొక్క పదవి అనేది పర్మనెంట్ కాదు. అతని పేరే మహమ్మద్ యూనస్. అలాంటి వ్యక్తి ఈ పార్టీకి నేను చస్తే ఇవ్వనని చెప్పాడు. ఆల్రెడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కదా మీరు మీరు నిరసనలు చేసేది, అలాంటి పార్టీకి, ఉద్యమ పార్టీకి నేను ఎందుకు పర్మిషన్ ఇస్తా, సో దాన్ని రాజకీయ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో నేను చేయనని చెప్పాడు. దానికి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య క్రైసిస్ ఉండాలి కదా. ఇటు ఉస్మాన్ హదీ చనిపోయాడు విద్యార్థి నాయకుడు, సో కాల్డ్ టెర్రరిస్టో లేకపోతే ఇంకోటి ఇంకోటో, ఇక్కడ మహమ్మద్ యూనస్ ప్రధానమంత్రిగా ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్య క్లాష్ ఉండాలి బేసిక్గా. కానీ ఇప్పుడు భారతదేశం పైన వీళ్ళు విషం చింపుతున్నారు. ఎవరైతే ఉస్మాన్ హదీని చంపారో వాళ్ళిద్దరూ ఇండియా వచ్చేసారు. ఇండియా వచ్చి ఇండియాలో తలదాచుకున్నారు. మా దేశంలో అల్లర్లకు ఇండియా కారణమవుతుంది ఇండైరెక్ట్గా అన్నది అక్కడి పార్టీల వాదన, అక్కడి ప్రజల వాదన. సో దీనికి కారణం ఎవరో ఎవరున్న వెనకాల ఎంక్వైరీ చేస్తే సింప్లీ పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ ఎందుకుంది? పాకిస్తాన్కి భారత్కి పడదు కాబట్టి. మరి బంగ్లాదేశ్ ఎందుకు చేపిస్తుంది? బంగ్లాదేశ్ ఎవరు ఏం చెప్పినా, లేకపోతే ఈ హింసలు కావచ్చు, అల్లర్లు కావచ్చు, వేరే వేరే దేశాలతో స్నేహాలు కావచ్చు, పిచ్చి పిచ్చి చేస్తూ ఉంటారు. ఒక అర్థం పర్థం ఉండదు బంగ్లాదేశ్ స్నేహం చేస్తే. ఒక అనిశ్చితి రాజకీయ వ్యవస్థ ఉంటుంది అక్కడ, ఆర్థిక సంక్షోభం ఉంటుంది, యువతకి జాబులు ఉండవు, అంతా ఒక రకంగా చెప్పాలి లిటరల్గా అడుక్కు తింటుంది ఈ సేమ్ పాకిస్తాన్ లాగా. అలాంటి బంగ్లాదేశ్ ఇప్పుడు భారత్కి వ్యతిరేకంగా అక్కడ నిరసనలు చేస్తుంది. పర్టికులర్గా హిందువుల్ని, భారత్ని రెచ్చగొట్టాలంటే ఏం చేయాలి? హిందువుల్ని ఏదో చేయాలి. సో బేసిక్గా మన హిందువులు, భారతదేశంలో ఉండే హిందువులు ప్రపంచ దేశాల్లో ఎక్కడున్నా సరే వాళ్ళు వాళ్ళ ఉనికిని చాటుకుంటారు. లైక్ వాళ్ళకున్న ఆ దైవభక్తిని చిన్న గుడి పెట్టుకొని, లేకపోతే ఇంట్లోనో బయటనో ఆ కాలనీ మొత్తానికి ఒక చిన్న గుడి పెట్టుకొని వాళ్ళు ప్రత్యేక ప్రార్థనలు, ప్రత్యేక పూజలు చేసుకుంటూ ఉంటారు కదా. ఇది వరల్డ్ వైడ్గా మనం చూస్తున్నాం కదా, అమెరికాలో చూస్తున్నాం, ఆస్ట్రేలియాలో చూస్తున్నాం, యూకేలో చూస్తున్నాం, అన్ని కంట్రీస్లో దాదాపు మన హిందూ దేవాలయాలు పక్కా ఉంటాయి. సో మనం మస్ట్గా గుడికి వెళ్ళాల్సిందే. సో ఆ దాన్ని, ఆ సెన్సిటివ్ పార్ట్ని వీళ్ళు క్యాష్ చేసుకొని ఇప్పుడు ఎన్కాష్ చేసుకునే పనిలో పడ్డారు. ఎలా? అక్కడున్న హిందువుల్ని ఇబ్బంది పెట్టి, వాళ్ళని మహిళల్ని ఇబ్బ అసభ్యకరంగా తాకుతూ, పురుషుల్ని ఇబ్బంది పెడుతూ, కొంతమందిని చెట్టుకు ఉరితీస్తూ కూడా చాలామందిని హిందువుల్ని మాత్రమే ఇబ్బంది పెడుతున్నారు. సో ఇప్పుడు టార్గెట్ భారత్ అయింది సింప్లీ. అసలు నాకు అర్థం కాని రీజన్ ఏంటంటే ఇక్కడ ఉస్మాన్ హదీ ఎవరో విద్యార్థి నాయకుడు, సో కాల్డ్ టెర్రరిస్ట్, వాడిని ఎవరో చంపేస్తే వాళ్ళు ఇండియా రావడం ఏంటి, అక్కడున్న హిందువుల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? అసలు లాజిక్ మిస్ అవుతుందా ఎక్కడన్నా? దీంట్లో అసలు వాళ్ళు చేసే పనులు ఎక్కడన్నా లాజిక్ కనిపిస్తుందా? ఇప్పుడైతే చాలా పిచ్చి పనులు చేస్తుంది బంగ్లాదేశ్, చాలా అంటే చాలా, ఒకటి కాదు చాలా పిచ్చి పనులు. వాళ్ళు ఇవాళ ఆర్థిక సంక్షోభంలో ఆ ఈ అడుక్కు తినడానికి కారణం ఏదైతే ఉందో వాళ్ళ ప్రభుత్వాలు కావచ్చు, అక్కడున్న పాలకుల డెసిషన్స్ కావచ్చు, అక్కడ ప్రజలు వ్యవహరించే తీరు కావచ్చు. ఇంక ఈ శరణార్థులు ఉంటారు కదా, ఆ శరణార్థులు ఎక్కువ ఎక్కువ లోపలికి వెళ్ళిపోయి వాళ్ళకి వాతావరణం పడక, తినడానికి తిండి లేక ఆర్థిక సంక్షోభాలు వచ్చేస్తాయి. పోనీ భారత్ ఏమన్నా మంచి సంబంధాలు ఉన్నాయా? అది లేదు. షేక్ హసీనా మన దగ్గర ఉందని ఒకే ఒక్క రీజన్తో అప్పుడు మన మన మీద కాలు దూకుతూ ఉంటుంది సరదాగా. ఒక అసలు ఒక లిటరల్ చెప్ప మాట్లాడుకోవాలంటే మనం నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్కి ప్రత్యేక దేశంగా ఏర్పడటానికి రీజన్ ఎవరు? భారతదేశం కాదా? మనం వేసిన భిక్ష వాళ్ళకి, లిటరల్లీ భిక్షే. మనం భిక్ష ఎత్తే వాళ్ళు బతుకుతున్నారు. అలాంటి బంగ్లాదేశ్ పాకిస్తాన్ అడ్డు పెట్టుకొని, అక్కడున్న ఉగ్రమూకలు అడ్డు పెట్టుకొని మన మీదకి కాలు దూకుతుంది. మన హిందువులను అక్కడ ఇబ్బంది పెడుతున్నారు కావాలని. ఇంత ఇంత ఉంటుంది భారత్ ముందు బంగ్లాదేశ్. ఎప్పుడైతే విడిపోయిన తర్వాత కొన్ని కొన్ని చేసింది సరే కామ్గా ఉంటుంది, వాళ్ళ దేశ ఆర్థిక వ్యవస్థని బల బలపరుచుకుంటుందని చెప్పి ప్రపంచ దేశాలు నేను అనుకుంటున్నాయి. కానీ కట్ చేస్తే చేసేది ఏంటి? ఇలాంటి పత్యాపారాలు. ఇక పొరపాటున ఇప్పుడు ఇప్పటికే నేషనల్ ఇష్యూ ఇష్యూ అవుతుంది ఇది. ఒకవేళ ఇంటర్నేషనల్ ఇష్యూ అయిందనుకోండి, బంగ్లాదేశ్ ఎవరన్నా ఎవరు నమ్ముతారా? తులమో పొలమో ఏదైనా ఐఎంఎఫ్ దగ్గర నుంచి అప్పు కావాలంటే ఇప్పిస్తారా ఎవరన్నా? ఎవరన్నా సహాయం చేస్తారా పోనీ బంగ్లాదేశ్కి? లేదు. సో కావాలనే ఇక్కడ హిందువుల్ని టార్గెట్ చేయాలని చూస్తుంది. అండ్ దీని వెనుక ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి. గుర్తు తెలియని దుండగులు షరీఫ్ ఉస్మాన్ హదీ తలపై తుపాకీతో కాల్చారు. తీవ్రంగా గాయపడ్డ హదీని మెరుగైన వైద్యం కోసం సింగపూర్ తరలించారు. అయితే దేశాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ తాత్కాలిక ప్రభుత్వ అధిపతి అయినటువంటి ఎవరైతే మహమ్మద్ యూనస్ ఉన్నాడో ఆయన రెస్పాండెడ్ దీని మీద. నేను మీకు చాలా విచారకరమైన వార్త అందిస్తున్నాను. జులై తిరుగుబాటులో నిర్భయ యోధుడు, ఇంక్విలాబ్ మంచ్ ప్రతినిధి షరీఫ్ ఉస్మాన్ హదీ ఇప్పుడు మనతో లేరు, అనంతలోకాలకు వెళ్ళిపోయారని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. సో హదీ ఉస్మాన్ హదీ హంతకులను పట్టుకోవడానికి త్వరితగతిన చర్యలు తీసుకుంటున్నామని అక్కడ తాత్కాలిక ప్రధాని ఎవరైతే ఉన్నారో యూనస్ కూడా హామీ ఇచ్చాడు. సో దేశవ్యాప్తంగా ఆయన ఆయనకే ఆయన సంతాప దినంగా కూడా దీన్ని ప్రకటించాడు. ఇంక్విలాబ్ మంచ్ ప్రతినిధి షరీఫ్ ఉస్మాన్ హదీ మరణవార్త తెలియగానే ఆయన మద్దతుదారులు ఊరుకుంటారా? వెంటనే ఈ వార్తాపత్రిక కార్యాలయపై దాడి చేశారు. ఎందుకంటే ప్రధానమంత్రి తాత్కాలిక ప్రధానమంత్రి చెప్పిన వార్తని కేవలం టెలికాస్ట్ చేశారని, ప్రచురించారని ఒకే ఒక ఇదితో. సో సోషల్ మీడియాలో ప్రసారం చేసిన ప్రత్యక్ష వీడియోల్లో ప్రజలు కర్రలు పట్టుకొని కార్యాలయాలను ధ్వంసం చేశారు. సో ప్రోధోంలో ముందు వీధిలో కూడా మంటలు కనిపించాయి. ఒక కొంతమంది వార్తాపత్రిక ఉద్యోగులు అయితే చిక్కుకున్నారు కూడా వీళ్ళ అల్లర్ల వల్ల, బయటికి రాలేకపోయారు కొంతమంది జర్నలిస్టులు. అండ్ ఢాకాలో కూడా హింస చెలరేగింది. దాదాపుగా ఇరవై ఐదు మంది జర్నలిస్టులు ఒక హౌస్లో హౌస్లోనే ఉండిపోయారు. సో అల్లర్లు మొత్తం ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన పరిస్థితి. అయితే ఢాకాలో జరిగిన తుపాకీ దాడిలో తీవ్రంగా గాయపడిన ఉస్మాన్ హదీ సింగపూర్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. సో త్వరలో జరగబోయే జాతీయ ఎన్నికల్లో ఢాకా ఎయిట్ నుంచి అభ్యర్థిగా బరిలోకి దిగేందుకు ఉస్మాన్ హదీ సిద్ధమయ్యారు. అయితే డిసెంబర్ పన్నెండున పురాన్ పాల్టన్ ప్రాంతంలో తనపై కాల్పులు జరిగాయి. పురాన్ పాల్టన్ అంటే ఢాకాకి అవుట్స్కట్స్ ఏరియా అనమాట. సో ఎన్నికల ప్రచారం కోసం అతను బ్యాటరీతో పనిచేసే రిక్షాలో ప్రయాణిస్తుండగా ఒక దుండగుడు మోటార్ సైకిల్పై వెంబడించి కాల్పులు జరిపాడని కూడా ఇప్పటికే ఉస్మాన్ హదీ మరణంపై దర్యాప్తు జరిగిన జరిపిన ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు కూడా చెప్పారు. సో ఫస్ట్ అయితే అతన్ని ఢాకా మెడికల్ కాలేజ్ తీసుకెళ్లారు. అక్కడ కుదరదు, సో మెరుగైన వైద్యం అందించాలనేసరికి వెంటనే ఆయన్ని సింగపూర్ తీసుకెళ్ళడం జరిగింది విమానంలో. ఇంక్విలాబ్ మంచ్ అధికార ప్రతినిధి షరీఫ్ ఉస్మాన్ హదీ మరణం తర్వాత బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు యూనస్ సంతాపదినంగా ప్రకటించారు డిసెంబర్ ఇరవైన. సో జులై తిరుగుబాటులో ప్రముఖ వ్యక్తి, రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో అభ్యర్థి షరీఫ్ ఉస్మాన్ హదీ హత్య ఢాకాలో విస్తృత నిరసనలకు దారితీస్తుంది. ఎన్నికల ప్రచారంలో ఉండగా హాదీపై దాడి జరిగింది. ఇది రాబోయే ఎన్నికల వాతావరణాన్ని మరింత ప్రమాదంలో పడేసింది. నిజంగా బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు యూనస్ దేశాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ అన్ని ప్రభుత్వ, సెమీ ప్రభుత్వ, ప్రైవేట్ భవనాలు, అలాగే బంగ్లాదేశ్ రాయబార కార్యాలయాల వద్ద జాతీయ జెండాను సగం ఎత్తులో ఎగరేస్తామని కూడా ఆయన ప్రకటించారు. సరే, యూనస్ ఏంటంటే వాళ్ళ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయాడు. అండ్ షేక్ హసీనా వెళ్ళిపోవడానికి ఈ ఉస్మాన్ హదీ అనే వ్యక్తి చాలా కీలకంగా ఉన్నాడు. కాబట్టి ఏం చేయాలి, అక్కడ అక్కడ ఉన్న క్రౌడ్ని, ఆ యొక్క నిరసనల్ని, ఈ ఆందోళనల్ని కొంచెం కంట్రోల్ చేయాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి మద్దతుగా ప్రకటించాలి. ఎందుకంటే ఈ మహమ్మద్ యూనస్ చేసిన తప్పేంటి, ఇంక్విలాబ్ మంచ్ అనే ఒక రా ఒక ఉద్యమ పార్టీకి రాజకీయ పార్టీగా గుర్తింపు ఇవ్వనన్నాడు. ఏమన్నా ఉంటే మీరు మీరు చావండి, అంతేగాని భారతదేశంలో ఉన్న వాళ్ళని రెచ్చగొడతాం, లేకపోతే అక్కడున్న హిందువుల్ని, మహిళల్ని అసభ్యకరంగా చేస్తాము, పురుషుల్ని చంపేస్తాము, ముసలోళ్ళని ఎత్తుకెళ్ళిపోతాం, పిల్లల్ని చంపేస్తాం అంటే ఎట్లా కుదిరిద్ది? సరదాగా ఒకవేళ భారత ఆర్మీ కనుక మీ మీదకి వస్తే మీ పరిస్థితి ఏంటి? మీ దేశ సరిహద్దులో ఉన్న భారత ఆర్మీ బంగ్లాదేశ్లోకి వస్తే ఎవరన్నా మిగులుతారా? పోనీ మీ దేశానికైనా కట్టుదిట్టమైన ఆర్మీ ఉందా? ఏం చేయగలరు మీరు? ఎందుకు ఈ మతాల్ని, సెన్సిటివ్ ఇష్యూస్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయాలి? అడుక్కు తింటున్నారు, అడుక్కు తినండి. మీ మీ డబ్బేమన్నా మేము అడుగుతున్నామా? లేకపోతే ఎందుకు ఇలాంటి పనులు చేయాలి? అవసరం ఏంటి? షేక్ హసీనా కావాలి అనుకుంటున్నారు ఎప్పటి నుంచి మీరు, ఆవిడ అక్కడ ఉండాలి అనుకుంటున్నారు, ఆవిడ ఇంటికి వెళ్ళి గొడవలు చేశారు, ఆవిడ బతుకు దేవుడా అంటూ భారతదేశం వచ్చింది. అలాంటి ఆవిడ కోసం మీరు ఈ యొక్క టెర్రరిస్టులు చెప్పిన దాన్ని మాటలు నమ్మి భారత్ మీద ఉసుగు ఉసుగొలుపుతారా? భారత్ లేకపోతే మీరు ఉండేవాళ్ళ? సో కట్ చేస్తే అక్కడ జరిగిన ఉస్మాన్ హదీ మర్డర్ ఒకటే కాదు, దీని వెనకాల ఉగ్రకోణం పక్కా ఉంది. కొన్ని డాట్స్ మీరు కనెక్ట్ చేసుకోండి. నేను స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో అయితే మీకు కొన్ని డాట్స్ చెప్పానో ఆ డాట్స్ మొత్తం కనెక్ట్ చేసుకోండి. ఉస్మాన్ హాదీ ఎన్నికల్లో ప్రచారం చేయడం, ఢాకా ఎన్నికల్లో, దానికి ఆ యొక్క ఇంక్విలాబ్ మంచ్ అనే పార్టీకి ఈ ఉద్యమ పార్టీ కదా, రాజకీయ పార్టీకి మేము మా మార్చమని చెప్పి మహమ్మద్ యూనస్ ఎవరు తాత్కాలిక ప్రధాని అతను చెప్పడం ఏంటి? అక్కడున్న హిందువుల్ని చెట్టుకు ఉరేసి చంపేసి చెట్టుకు ఏలాడదీశారు. అది ఎంత బలుపు చూడండి ఒకసారి, చెట్టుకు ఏలాడదీశారు, ఎంత బలుపు అంటే నాకు అర్థం కాదు. దేనికి ఏం కట్టుకుపోతారు? హిందువుల్ని కావాలని వాంటెడ్గా మహిళ హిందూ మహిళల్ని, హిందూ పురుషుల్ని టార్గెట్ చేసుకుంటే మీరు ఏం చేద్దామని, ఏం మెసేజ్ ఇద్దామని ప్రపంచ దేశాలు? బతుకు దేవుడా అంటూ మీ దగ్గర నుంచి చాలామంది వెళ్ళిపోతున్నారు బయటికి, ఇది ఇది విదేశాలకు వెళ్ళిపోతున్నారు యువత. వాళ్ళని బాగు చేయండి కావాలంటే. ఈ అల్లర్లు, ఈ రెచ్చిపోవడాలు ఏంటివి? బంగ్లాదేశ్ పరిస్థితి గురించి మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి.